శివుడు మొట్టమొదటిసారిగా మూడవ కన్ను ఎప్పుడు తెరిచాడో తెలుసా? ఒకరోజు కైలాసంలో శివుడు తపస్సు చేస్తూ ఉంటాడు. కొన్ని వందల సంవత్సరాల నుండి శివుడు ఈ తపస్సులో మునిగిపోయి ఉంటాడు. అదే సమయంలో దేవతల్ని కూడా వణికించే ఒక రాక్షసుడు జన్మించాడు. అతని పేరే బాణాసురుడు. ఆ బాణాసురుడిని ఎదిరించలేక దేవతలు అందరూ వణికిపోతారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఆ బాణాసురుడి దగ్గరికి వెళ్ళి, ఈ ప్రపంచంలో ఉన్న అందరికీ నువ్వు అంటే భయం, కానీ ఒక్క శివుడికి తప్ప. నీకు ధైర్యం ఉంటే ఆయన కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడు అని రెచ్చగొడతాడు. బాణాసురుడు కోపంతో ఆ శివుడు నన్నేం చేస్తాడు అని కైలాసానికి బయలుదేరతాడు. శివుడు ఇంకా ధ్యానంలోనే ఉంటాడు. బాణాసురుడు శివుడి ముందుకు వెళ్ళి ఎంత పిలిచి ఎంత రెచ్చగొట్టినా శివుడు మాత్రం ధ్యానం నుండి బయటకు రాడు. బాణాసురుడు అతని దగ్గర ఉన్న శక్తివంతమైన అస్త్రాలు కూడా శివుడి పైన వదులుతున్నా శివుడు మాత్రం ఒక అంగుళం కూడా కదలడు. బాణాసురుడు కోపంతో ఊగిపోతూ, ప్రభు, నేను నీ భక్తుడిని, నేను నీ కోసం కైలాసం ఎక్కి వచ్చాను అని మాయమాటలు చెప్పినా కూడా శివుడు మాత్రం చలించడు. ఇక కోపంతో ఏం చేయాలో తెలియక ఆ బాణాసురుడు చెయ్యకూడని ఒక పెద్ద తప్పు చేశాడు. బాణాసురుడు తన కాలితో ధ్యానంలో ఉన్న శివుడి ముఖం మీద ఒక్క తన్ను తంతాడు. తన్ని నవ్వుతూ శివుడి ముఖం చూస్తూ ఉంటాడు. తెరు, కళ్ళు తెరు అని అంటూ ఉంటాడు. ఒక్కసారిగా ఆకాశం మొత్తం నల్లగా మారిపోతుంది. ఉరుములు మెరుపులు ఆగకుండా వస్తూనే ఉంటాయి. గాలి కూడా వేగంగా వీస్తుంది. వర్షం కూడా ఆగకుండా కుండపోతగా పడుతుంది. శివుడి శరీరం అంతా అగ్ని జ్వాలలలో మండిపోతూ ఉంటుంది. శివుడు రెండు కళ్ళు తెరవకుండా ఆయన మూడవ కన్ను తెరుస్తాడు. ఆ మూడవ కన్ను నుండి శక్తివంతమైన అగ్ని జ్వాలలు ఎదురుగా ఉన్న బాణాసురుడి మీద పడతాయి. అంతే, బాణాసురుడు మంటల్లో కాలుతూ కేకలు పెడుతుంటే ముల్లోకాలు దద్దరిల్లిపోతాయి. దేవతలు అందరూ కూడా ఆ దృశ్యాన్ని చూసి వణికిపోతారు. అలా అహంకారంతో ఉన్న బాణాసురుడు కాలి బూడిద అయిపోతాడు. ఆ పరమశివుడు అంటే మీకు ఇష్టమా? ఉంటే OmNamahShivaya అని కామెంట్ చేయండి.